హాయ్ ఫ్రెండ్స్, చూసారా అమ్ము పొజిషన్ ఎలా పెట్టిందో? అమ్ములకు రెండు కాళ్ళే ఉన్నాయి, ఇంకో రెండు కాళ్ళేయి. అయ్యయ్యో, మా అమ్మకు రెండు కాళ్ళే కనిపిస్తున్నాయి. అమ్మ ఇంకో రెండు కాళ్ళు అయినాయి, ఇంకో రెండు కాళ్ళు అయ్యి అమ్ము. అరే రే, మా అమ్మ రెండు కాళ్ళు ఎవరో పిల్లెత్తుకుపోయింది, పిల్లెత్తుకుపోయింది అమ్మలో రెండు కాళ్ళు. చూడండి ఎలా కూర్చుందో, ఎక్కడ కూర్చుంది, అలా కూర్చుంది. అమ్మకి ఎలా కూర్చుంది, ఇక్కడ దాచుకుంది రెండు కాళ్ళు, ఇక్కడ దాచుకుంది. ఆడాలంటే వెళ్ళు, నువ్వు వెళ్ళి ఆడితే వస్తుంది. పైకి వెళ్ళు నువ్వు, అది ఆడమని కూర్చుంది. అమ్మో ఏంటది ఆ కూర్చోవడం ఏంటి? ఇప్పుడు అమ్మకి కాల్లో ముళ్ళు గుచ్చుకుంది, తీసాను నేనే కొంటుంటే. అమ్మో ఎవరో అరుస్తున్నారంట. నీకు కాళ్ళు నొప్పి రావట్లేదా అమ్మో? ఎంతసేపు ఉంటావు అట్లా? వచ్చేసింది వచ్చేసింది అమ్మో. కోడిపిల్ల వెళ్ళిపోతుందని అవన్నీ అట్లా పెట్టానమ్ము. కోడిపిల్ల బయటికి వెళ్ళిపోతుందని అవన్నీ నేనే పెట్టా అక్కడ గేటుకు అడ్డంగా. ఇటు వచ్చి వెళ్ళిపోయింది అమ్మాయి. అద్దెమెక్కి చూస్తుంది చూడు, ఎవరో ఆపదలో ఉన్నారంట. Bye bye friends. కూ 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 అమ్మో.